స్టీల్ సిఐటియు ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ ప్రధాని పరిపాలన భవనం ఎదుట స్టీల్ కార్మికులకు అన్యాయం చేస్తూ యాజమాన్యం ఏకపక్ష నిర్ణయాలకు తక్షణం ఉపసంహరించుకోవాలని కార్మికులకు పూర్తి జీతాలు చెల్లించాలని హెచ్ఆర్ఏ చెల్లించాలని కరెంట్ ఛార్జీలు తగ్గించాలని ఉత్పత్తి ఆధారంగా జీతాలు చెల్లిస్తామన్న సర్కులర్ను తక్షణం ఉపసంహరించుకోవాలని బకాయి పడిన వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు ఈ ధర్నాను ఉద్దేశించి స్టీల్ సిఐటియు ప్రధాన కార్యదర్శి జె అయోధ్యారా మాట్లాడుతూ కార్మికులకు జీతాలు కోతలు విధించి యాజమాన్యం పైశాచక ఆనందం పొందుతుందని ఆయన తీవ్రంగా విమర్శించారు దేశంలో ఎక్కడా లేని విధంగా ఇచ్చిన ఇటువంటి సర్కులర్ను ఉపసంహరించుకోవాలని లేబర్ కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లిన యాజమాన్యం ఏకపక్ష నిర్ణయంతో అధర్మంగా అమలు చేయడం దుర్మార్గమని ఆయన వివరించారు ఇప్పటికే గడిచిన సంవత్సర కాలంగా హెచ్ఆర్ఏ లేదని అలాగే ఉక్కు నగరంలో నివసిస్తున్న కార్మికులకు విద్యుత్ ఛార్జీలు పెంచుతూ ఆర్థికంగా అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆయన అన్నారు ఒక ఉద్యోగ దగ్గర నుంచి ఏడు పర్సెంట్ నుంచి ముప్పై నాలుగు పర్సెంట్ పాత కోసి ఇదే న్యాయమని యాజమాని చెప్తా ఉంది దీనికి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం వత్తాసు పలుతారని చెప్పి అడుగుతా ఉన్నాం భారతదేశంలో ఎక్కడైనా సరే ఉత్పత్తి ఆధారిత జీతాలు ఉన్నాయా నేను తీసుకునే జీతాలు ఈ కంపెనీ ఖచ్చంలో ఉంది కాబట్టి రెండు వేల ఏడుతో జీతాలు ఇప్పుడు తీసుకుంటా ఉన్నాం కొత్త జీతాలు లేవు ఉన్న ఇన్సెంటివ్ తీసేశావు హెచ్ఆర్ఏ తీసేశావు ఎల్సీ బిల్లు ఇరవై రూపాయలు పెంచేశావు ఇంకా అనేక సమస్యలని సృష్టించి కోతలు విధిస్తూ ముందుకు వెళుతూ చివరికి జీతం దగ్గర కూడా వచ్చి జీతాన్ని కూడా ఏడు పర్సెంట్ ముప్పై నాలుగు పర్సెంట్ పోసేస్తే చూసుకు ముందుకోవాలా ఉత్పత్తి రాబో కారణం ఎవరు మీ యాజమాన్య విధానాలు కాదా ప్రభుత్వ విధానాలు కాదా రా మెటీరియల్ సర్ఫ్ల చేయలేవు సమయానికి కరెంటు లేదు సమయానికి కోల్ లేదు సమయానికి కోక్ లేదు రా మెటీరియల్ లేకుండా గతంలోనే మేము ఛాలెంజ్ చేసాం ఈ యాజమాన్యం మొత్తం కలిపి ఒక నెల అయినా సరే నువ్వు చెప్పిన పంతొమ్మిది వేల ఆట్బడలు కానీ మూడు వందల డెబ్బై పుష్టింగ్లు కానీ నూట ఇరవై హీట్లు కానీ ఒక నెల తీసి చూపించండి మేము ఉత్పత్తి తీసుకొస్తామని చెప్తా ఉన్నాం రాని టార్గెట్స్ పెట్టి పెట్టి దానికి ఉద్యోగులు పరిపోషణలు చేసి రోడ్ల మీద గిట్టేయడం ద్వారా వాళ్ళందరూ వాళ్లే రజం చేసి ఉద్యోగం బయటకు పోవాలని తద్వారా ఇప్పటికీ ఐదు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగం తొలగించారు ముప్పై ఐదు వందల తొమ్మిది రోజుల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు పదహారు వందల యాభై మంది పర్మనెంట్ ఉద్యోగులు ఏదంతో బయటకు పంపించారు కొత్త ఉద్యోగాలు తీసుకోవడం లేదు ఇవన్నీ చేసి పర్మనెంట్ ఉద్యోగులు మొత్తం నిర్వీర్యం చేసి అందరినీ వాళ్ళతో వాడే పొగబెట్టకండి అని పోయినట్టు చేసి ఈ ప్లాంటని మీరు స్వాధీనం చేసుకుందాం అనుకుంటున్నారని అడుగుతా ఉన్నాం కానీ ఉద్యోగులు మీరు ఏమైనా చేయొచ్చు రాష్ట్ర ప్రజల ఈ రాష్ట్ర ప్రజలు సొత్తిది ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడితో మూడు లక్షల కోట్ల రూపాయలు క్రియేట్ చేసిన రాష్ట్ర ప్రజలకు ఇవన్నీ చూస్తూ ఉన్నారు కాబట్టి మీ తప్పుడు ప్రకటన మారండి రామండ్రి తరఫున చేయండి మీ పురుస్త ఉత్పత్తి సిద్ధంగా ఉందని చెప్పేసి అది మనం డిమాండ్ చేస్తాం ఈ పోలీస్ నుంచి రెండు మీటర్ల స్పీడ్తో ఆ కన్వేయర్ అనేది రన్ అవుతూ ఉంటుంది ఆ కన్వేయర్ మీద చేరడం అన్నది కార్మికులకు ఛార్జ్ అయ్యే పని కాదు ఆ కన్వేయర్ దగ్గర నిరంతరం కెమెరా నిఘా ఉంటుంది లోపల మీటర్ పడకదా లేదో చూసుకోవడం కోసం కంట్రోల్ రూమ్ నుంచి వాచ్ చేస్తూ ఉంటారు మరి అలాంటి దాన్ని కట్టేసారని చెప్పి ఎలా చెప్పగలరు ఇది అని చెప్పేసి పోలీస్ కంప్లైంట్ అయిన దుర్మార్గం కార్మికుల మీద ఆరోపణలు చేయడం అన్నది కానీ మీరు సిక్పెట్టే తీవ్రంగా కనిపిస్తూ ఉంది దానికి విచారణ చేయడం కోసం గౌరవ కమిషన్ పోలీసు గారు వచ్చారు కలెక్టర్ వచ్చారు విజిలెన్స్ ఎస్పీ గారు ప్లాంట్లోకి రావడం అనేది జరిగింది అలాగే అమరావతి నుంచి ఫోరెన్సిక్ ల్యాబ్ టీమ్ అనేది వచ్చారు ఇంతమంది వచ్చి ఏం చేశారు ఇదే కాదు గంటలు ఆరంక్షన్ అయినప్పుడు కూడా శాపిటైజ్ చేశారని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు దానికి ఏం చర్యలు చేస్తుంది అనేది ఎవరు శాపిటైజ్ చేస్తుంది ముందు కలిగారా అంతేకాదు లో కాపర్ ప్లేట్స్ ఏవైతే ఉన్నాయో దొంగతనం జరిగిందని చెప్పేసి దీన్ని కార్మికులు చేశారని చెప్పేసి కార్మిక నాయకులు ఉన్నారని చెప్పేసి పేపర్లో ఆ రోజు పేపర్ చేయడం చూపించారు మరి మీరు ఎంక్వైరీ చేశారు వాళ్ళు ఎవరు దొరికారు అన్నారు ఎవరు అని దొరికినారు ఎవరు మీద యాక్షన్ తీసుకున్నారు ఇప్పటి వరకు మీరు బయటపెట్టలేదు కాబట్టి ఈరోజు తప్పుడు ఆరోపణలు చేసి కార్మికుల్ని దొంగలుగాను కార్మికుల్ని యుద్ధులుగాను సృష్టించడం కోసం మీరు చేస్తున్నటువంటి ఇది తప్పు కార్మికులు ఉత్పత్తి చేయడానికి సిద్ధంగా ఉన్నారు కన్నతల్లి లాంటి పరిశ్రమను కాపాడుకోవడం కోసం ఐదు సంవత్సరాల నుంచి మీరు ప్రభుత్వ రంగంలో కాపాడుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నాం తప్ప మీరు నాశనం చేసుకోవడానికి ఏ కార్మికులు సిద్ధంగా లేడు ఇది గుర్తించాలని చెప్పేసి యాజమాన్యానికి ప్రభుత్వానికి తెలియజేస్తున్నారు చెప్పుకుంటూ పోతే అనేక అంశాలను పక్కన పెట్టేసి ఈరోజు జీతం మీద కూడా వచ్చామంటే ఇది పొగరాన్ని కండ కవరం చెప్పడుగుతా ఉన్నాం మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం రామబావు బిస్కి వచ్చే బ్లూమ్స్ ఉండవు ఎస్ఎంఎస్ ఆన్ ఆర్మెంట్ ఉండదు బిఎఫ్ గెలు కోకోకు ఉండదు సెంటర్ ఉండదు మమ్మల్ని ఏం చేయమంటావు నీ ప్లానింగ్ తప్పైతే నువ్వు రేసుకోవాలి తప్ప మాకు రేయడం కాదని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నావు అట్లా యాజమైన తప్పుడు విధానం వల్ల ఈ పాలసీల వల్ల కంపెనీ నష్టాలు వస్తే నష్టాలు కార్మిక కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం కన్న తో లాంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని కాపాడుకోవడం కోసం ముస్లిం కాదు క్రిస్టియన్ కాదు అందరం కూడా కలిసి పోరాడుతూ ఉంటాం అలాంటిది కన్నీరు బిల్లు కోసాలని చెప్పేసి షాప్టేజ్ అని చెప్పేసి ఉద్యోగం మీద ప్రయత్నం చేస్తా ఉన్నాం ఈ తప్పుడు విధానం మీరు ఆపకపోతే ఢిల్లీ దగ్గర తీసుకుపోతాం మా పోరాడం కోసం